మానవాళికి సైతాన్ ఏమి నేర్పిస్తుందంటే, దొంగిలించిన నీళ్లు తీయగా ఉంటాయి, చాటున తినిన భోజనము రుచిగా ఉంటుంది అని సైతాను మరొకసారి దైవ నియమాన్ని ప్రజలు ఉల్లంఘించేటట్లుగా దుర్బోధ చేస్తూ ఉంది సైతాను. దేవుని ఆజ్ఞ ఏంటి? దొంగిలించవద్దు, కష్టపడి పని చేయండి, పని చేసి భోజనం చెయ్యండి. పని చేయని వాడు తన చేతులతో కష్టపడి పని చేయటం సంఘములో చేరిన వ్యక్తి నేర్చుకోవాలి. దేవుని సంఘములో చేరిన వ్యక్తులు ఏమి నేర్చుకోవాలి? యవనస్తులు, పెద్దలు తమ చేతులతో కష్టపడి పని చేయుట నేర్చుకోవాలి. ఇది దేవుని నియమం. సైతాన్ ఏం చేస్తుంది? దొంగిలించండి. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నీ సొంత కుండలో నీళ్లు పానము చేయి, సొంత బావిలో ఉపుకు జలమును త్రాగుము అని వాక్యం చెప్తుంది. ఇలాగున దైవ నియమాన్ని ఎప్పటికప్పుడు సైతానుడు పాడు చేస్తూ వస్తున్నాడని పోయిన వారు చాలా అద్భుతమైన విషయాలు విన్నాము. అయితే మన ఛానల్లో ఇంకా అప్లోడ్ చేయబడలేదు ఈ అంశము. వీలైతే ఈరోజు సాయంత్రం మొదటి పార్ట్ అప్లోడ్ చేయబడుతుంది. దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను మనం చూసాము రెండవ అంశంలో మూలవాక్యంగా. రాజు భుజించు భోజనము వద్దని, శాకాహార ధాన్యాదులనే తమకు పెట్టమని అధికారిని కోరుకున్నారు. అధికారి కూడా సరే అని చెప్పి అలాగే చేశాడు. దానియేలు ఏమని ఆలోచించుకున్నాడట? మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం,
రాజు భుజించు భోజనము
రాజు భుజించే భోజనము గాని
పానము చేయు ద్రాక్షారసమును
ఆయన పానము చేసే ద్రాక్షరసము గాని పుచ్చుకొని
పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని
తన్ను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించాడట.
దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు
అపవిత్రుడు కాకుండానట్లుగా వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని అధికారికి విన్నవించుకున్నాడు.
వాటిని పుచ్చుకొనకుండా సెలవి.
ఇక నా నన్ను చూడండి, తలకాయలు దించబాకండి. వాక్యం చదివేటప్పుడు Bible లో చూడండి, తిరిగి మళ్ళా నేను మాట్లాడేటప్పుడు నా వైపు చూడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ Bible తీసి ఓపెన్ చేసి ఒళ్ళో పెట్టుకోండి. మీకు చదవటం రాకపోయినా పర్వాలేదు, Bible తీసి మాట్లాడేటప్పుడు Bible మూసి లోపల ఉంచకూడదు. Bible తీసి ఓపెన్ చేసి పెట్టుకోవాలి. చదవటం రాకపోయినా పర్లేదు. అర్థమైందా? ప్రతి విశ్వాసి మస్ట్ అండ్ should చర్చిలోకి వచ్చాక Bible ని జాగ్రత్తగా ప్రేమిస్తూ జాగ్రత్తగా కాపాడుకుంటూ Bible చదువుతున్నప్పుడు రాకపోయినా Bible ఓపెన్ చేసి పెట్టాలి. దానియేలు ఏం ఆలోచించాడంట? ఆ తినకూడని భోజనమేదో మనం చేస్తే అపవిత్రులమైపోతాము దేవుని దృష్టిలో అని భావించి మేము తినము, మమ్మలను క్షమించండి అని రిక్వెస్ట్ చేశాడు. అందుకనే ఆది సంఘములో ఇప్పటికీ తొంభై శాతం విశ్వాసులైన వారు, అనగా ఆది నుండి ఆది నుండి ఇప్పటి వరకు విశ్వాసులైన వారు నాకు తెలిసినంతలో తొంభై శాతం మంది ఏది పడితే అది తినరు, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళరు. అయితే ముఖ్యంగా అన్యజనులలో నుంచి రక్షించబడినటువంటి వారికి ఈ విషయంలో కొద్ది శోధన వస్తుంది. ఇది ఒక శోధనలాగా ఉంటుంది, గుర్తుంచుకోండి. క్రైస్తవులకైతే ఇది శోధనేం కాదు. సాధారణంగా క్రైస్తవులైన వారు నామకార్థ క్రైస్తవులైన వారు విగ్రహారాధన చేయరు గనక సహజంగా వారు భోజనం చేయటం, కలిసి వివాహాల్లో విందు చేయటం, ఏదైనా వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే తినడం అనేది సహజమే. అది పెద్ద ఇష్యూ కాదు, సమస్య లేదు. అయితే హిందూ విధానములో నుంచి ఆయా అన్య మతములలో నుండి Kreesthu మార్గంలోకి వచ్చిన వారికి ఈ విషయాల్లో కొన్ని శ్రమలు కలుగుతాయి. ఎందుకంటే మరి నిన్న మొన్నటి వరకు మరి వాళ్ళతో మనం కలిసి ఉన్నాము, మన అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, లేకపోతే మన రక్త సంబంధులు, సరే దూర బంధువులైన తీసేయండి, తెలిసిన వారిని తీసేయండి, మన ఇంట్లో ఉన్నవారితో సమస్య ఖచ్చితంగా వస్తుంది. సరే, సహజంగా Bible ఏం చెప్తుందంటే ఈ విషయంలో మనం మోమాటం లేకుండానే ప్రేమగా ఖచ్చితత్వాన్ని పాటించమని Bible చెప్తుంది. ఎందుకని నా మాటలు కాదు, పేతురు రాసిన పత్రికమ్మ
అన్యజనుల నెరవేర్చుచుండుట.
అందరూ తీయండి, అందరూ చూసుకోవలసిన విషయాలు ఇవి. పేతురు రాసిన పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం నుండి కాస్త గట్టిగా చదివేవారు, ఇప్పటి వరకు చదవని వారు ఉంటే చదవండి. పోకిరి చేష్టలు, దురాశలు,
దురాశలు, మద్యపానము మద్యపానము అల్లరితో కూడిన ఆటపాట,
అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు,
తాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు
చేయదగని విగ్రహ పూజలు
మొదలైన వాటి యందు నడుచుకొనుచు
మొదలైన వాటి యందు నడుచుకొనుచు,
అన్యజనుల ఇష్టము నెరవేర్చుటకు
మన రక్త సంబంధులైనా సరే వారు అన్యజనులే. అలాంటి అన్యజనుల ఇష్టము నెరవేర్చచుండుటకు గతించిన కాలమే చాలును.
గతించిన కాలమే చాలు.
అంటే ఇంక చెయ్యొద్దు, వాళ్ళతో కలిసి వెళ్ళొద్దు, పరిగెత్తొద్దు అని Bible చెప్తుంది. అయితే తర్వాత నాలుగో వచనం, అపరిమితమైన ఆ దుర్వ్యాపారమునందు తమతో కూడా మీరు పరిగెత్తకపోయినందుకు వారు ఆశ్చర్యపడతారు, మిమ్మలను దూషిస్తారు.
దుర్వ్యాపారమునందు తమతో కూడా పరిగెత్తకపో ఆశ్చర్యపడు మిమ్మును దూషి.
ఎందుకని? ఏమ్మా మొన్నటిదాకా ఏం చేసామమ్మా, కార్యక్రమాలంటే ముందు పరిగెత్తుకొచ్చేదానివి కదా. అంజమ్మ గారు కూడా యేసు ప్రభు నమ్ముకోకముందు చాలా గుడికి ముందుగా వెళ్ళిపోయేదంట, అక్కడున్న కార్యక్రమాలన్నీ చేసేదంట, శుభ్రం చేసేదంట, ఆరాధించేదంట, బాగా యాక్టివ్గా ఉండేదంట. ఆమె చెప్పేది ఇది వరకే. అవునండి, సచి ఏమి కూడా అనుకుంటున్నాను నేను, సత్యవతమ్మ గారు కూడానా? హల్లెలూయా. అదే మొత్తానికి ఈ మాటలు విన్నాను, మన వాళ్ళే చెప్పటం, నేను అంజమ్మ గారు అనుకున్నానులే. ఓకే, హల్లెలూయా. ఏమంటారండి వీళ్ళు? సహజంగా మీకు ఎదురవుతుంది. మీరు మన ఇక్కడ సంఘంలో దాదాపుగా మీరు ఎక్కువ మంది, సగానికి సగం మంది ఈ సమస్యను ఎదుర్కొనే వాళ్ళు ఉంటారు. ఈ విషయంలో మనకు ఒక క్లారిటీ ఇస్తున్నాను. సో అంటే నేను ఒక్కరిని బట్టి కాదు, కానీ మీ అందరికీ తెలియటానికి, అండ్ ఆల్సో మరి ఈ వీడియో అప్లోడ్ అవుతుంది, ప్రపంచవ్యాప్తంగా Telugu వాళ్ళందరూ ఈ వీడియోని ఫాలో అవుతారు కదా. అందువల్ల ఈ విషయాలు మనం క్లియర్గా వాక్యాన్ని ఆధారం చేసుకొని నేర్చుకుందాం. వీళ్ళు ఏమంటున్నారు? మీరు వారితో కలిసి పరిగెత్తనందువలన మిమ్మల్ని ఏం చేస్తారు? ఇక దూషించడం మొదలు పెడతారు. తిట్టారనుకోండి, ఇప్పుడు ఎవరి కోసం తిట్టినట్టు? ఫర్ సపోజ్, ఏమా ఎందుకు రావు, మా ఇంటికి ఎందుకు రావు, మా ఫంక్షన్కి ఎందుకు రావు, మాతో కలిసి ఎందుకు తినవు అని ఏదన్నా అన్నారనుకోండి, వారు ఏదైనా ఒకవేళ మనల్ని దూషించినా నిందించినా మనం ఏం చేయాలి? రోషపడకూడదు. ఎందుకని? వారికి తెలియదు, సత్యము తెలియదు. కాబట్టి మరి మనం ఏం చేయాలి? పాముల వలె వివేకులై పామురవుల వలె నిష్కపటులై ఉండండి అన్న వాక్యం గుర్తు తెచ్చుకోవాలి. వివేకంగా ప్రవర్తించాలి. అప్పుడు ఏం చేయాలి మనం? ఏదో పెదనాన్నో పెద్దమ్మో అత్తయ్యో మామయ్యో కాదులేండి మీరు ఏమనుకోబాకండి, నిన్న మొన్న అనురాధ చెప్పినట్టుంది నాకు, నేను తినను కదమ్మా అని మంచిగా చెప్తే వాళ్ళందరూ కూడా సరే అమ్మా సరే సరే అన్నారంట. Well and good. నేను తిన్నా చర్చికి వెళ్తా మీకెందుకు అన్నామనుకోండి, ఏమవుతుంది? ఇంకా పగని రీచ్ చేసినట్టు అవుతుంది. అందుకని వివేకంతో ఏం చేయాలి? వారి మనస్సు నొప్పించకుండా, దేవుడికి దుఃఖపడకుండా తెలివిగా వ్యవహరించడం నేర్చుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇదొక విషయం. అయితే వీరేం చేస్తారు? వారితో పాటు మీరు పరిగెత్తట్లేదు గనక, కొంతకాలం మీరు చేశారు గనక, ఇప్పుడు వాళ్ళు మనల్ని దూషించవచ్చు, అవమానించవచ్చు. అయినా సరే మనం ఏం చేయాలి? కాస్తంత మెలకువగా ఉండి వివేకం కలిగి చక్కగా జవాబు చెప్పాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే విశ్వాసి తన జీవితంలో వీలైనంత వరకు భుజించే వాటి ద్వారా తన్ను తాను అపవిత్రపరుచుకొనకుండా చూచుకోవాలి.